ఒక జాంకాయ తెగిపోయిందంట, ఫ్రెష్ ఉంది. సో నేనైతే ఇప్పుడు ఇది కోసుకొని తినేస్తాను. చాలా రోజులు పూస్తుంటాయి. సో యాక్చువల్గా
అత్తమ్మ గారు అట్లేయడం నేర్చుకున్నారు.
మా అత్తమ్మ గారు కట్టలేయడం వచ్చి పెడతాం చూడు, కోడి కలిపినంత కలిపాను అనమాట.
లేట్ అయింది. ఇంతే
అందులోని ఫస్ట్ రెండు ముద్దలు తినేసింది. గట్ట ఉంటాయి అనమాట
తీసి అదే తీసాం మొన్న.
గడ్డలంట.
నిన్నటికైతే బేబీకి బాగాలేదని చెప్పాను కదా, ఇప్పుడు ధరణికి కూడా కొద్దిగా హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి. ఇక్కడ అందరికీ ఈ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల కొద్దిగా ఇబ్బందులు అయితే వచ్చాయి. బేబీకి ఫస్ట్ బాగాలేదు, తర్వాత నాకు, తర్వాత ధరణికి. ఎంత ఉంది
చూడు తలుపు.
అంటే ఒకటి తోస్తారు, ఇది ఒక టూ అవర్స్ పడుతుందంట.
Friends, good morning, welcome back to our channel. నేను బిదిరిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. సో ఇంకా పాపకైతే స్నానం అయిపోయింది, రెడీ చేశాను. అమ్మమ్మ గారు ఎత్తుకున్నారు. ఇంకా నాకైతే చూడండి, ఇప్పుడు చెట్లకి పువ్వులు అయితే అరలి ఎంత నిండుగా ఉంది కదా చెట్టు వచ్చేసరికి. మా చెట్టే అనమాట, అన్నీ పూస్తుంటాయి. సో యాక్చువల్గా చామంతి పూల చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ, బట్ ఈ మధ్య పూయట్లేదు. చిన్న చిన్న పువ్వులు అప్పుడు పూసినవి వాడిపోయాయి అనమాట. చెట్టు కూడా ఏకంగా చచ్చిపోయినట్టుంది. సో ఇవి ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ మావే అనమాట. బ్యాక్కి చాలా బాగుంటుంది గార్డెన్ గట్ట మాకు. సో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మందారాన్ని ఏమంటారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మందార పువ్వు అయితే కాదు, ఒరిజినల్ మందార పువ్వు కాదు, ఆర్టిఫిషియల్ మందార పువ్వు అని నేను అనుకుంటున్నా. మీ ఊర్లో ఈ ఫ్లవర్ని ఏమని పిలుస్తారో కూడా నాతో చెప్పండి, ఓకేనా? సో ఇంకా మా ఆయన బయటికి వెళ్ళి పని చేసుకొని చూసుకొని వచ్చేసారనమాట. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలి పార్వతీపురము, అవన్నీ తీసుకురావడానికి సామాన్లు లిస్ట్ రాశారు. నెక్స్ట్ స్వీట్స్ గట్రా ఆర్డర్ ఇవ్వడానికి కూడా వెళ్ళాలి అనమాట. సో అది మ్యాటర్. మామయ్య గారు తినేస్తున్నారు, టౌన్ వెళ్ళాలని చెప్పేసి.
మా అత్తమ్మ గారు అట్లేయడం నేర్చుకున్నారు.
ఇప్పుడు నేను తింటా. మా అత్తమ్మ గారు కట్టలేయడం వచ్చి.
లేట్ అయింది.
మా మావయ్య గారు ఇలాగే ఫ్రెండ్స్ ఎక్కటాలు ఆడతారనమాట. మా గొడ్లోల పిల్లలు ఇద్దరం ఉన్నాం, అత్త కోడలు, అందుకోసం అత్త కోడల మీద ఎక్కటాలు ఆడుతుంటారు. సో ఇప్పుడైతే నేను తినేస్తాను. చట్నీ కూడా ఆడతారు. అవును, నేను కొత్తిమీర పచ్చడితో తినేద్దామన్నారు, మళ్ళీ చట్నీ ఎందుకు ఆడారు?
బాగోదులే అమ్మ.
పొద్దున ఆనందం తిని వచ్చాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే మా మామయ్య గారు అయితే జాంకాయ తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. ఇక్కడ పక్కన మా ఇంటి పక్కనే ఉంటా చెట్లు, అంటే కొబ్బరి బొండాలు కూడా చెట్లు మీకు చూపించాను కదా, జాంపళ్ళు చెట్టు కూడా ఉందనమాట. ఒక జాంకాయ తెగిపోయిందంట, ఫ్రెష్ ఉంది. సో నేనైతే ఇప్పుడు ఇది కోసుకొని తినేస్తాను. చాలా రోజులైంది జాంకాయ తినే అయితే మాత్రం. మీరు పలు రకాలు అవి తినొచ్చా ఇవి తినొచ్చా అక్క అని అడుగుతున్నారు. కంపల్సరీగా పలు రకాలన్నీ తింటేనే మనం హెల్తీగా ఉంటామంట. అంటే కొంతకాలమో తెలీదు, ఒకప్పుడు అని కాదు కానీ అప్పుడు వాళ్ళైతే తినొద్దు అనేస్తారు. యాక్చువల్గా మా అమ్మమ్మ గారు కూడా ముందు చెప్పారనమాట, నువ్వు పళ్ళు ఏమీ తినకూడదని. బట్ డాక్టర్ చెప్పిన తర్వాత అమ్మమ్మ గారు నా ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి వాళ్ళు ఏం చెప్తే అదే తినని చెప్పేసి నాకు అన్నీ పెడుతున్నారనమాట. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళకున్న అనుభవం వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్తారు. అవి పాటించాలి, ఇవి పాటించాలి, ఏది వదులుకోకూడదు. అలానే మన ఆరోగ్యం కూడా బాగా చూసుకోవాలి. ఇప్పుడైతే నేను జాంపండు కోసేసుకుంటాను.
పిల్లలకి సరిగ్గా ఫుడ్ పెట్టరని చెప్పేసి ధరణిని అంటారు కదా, చూడండి ఫుడ్ పెట్టడానికి ఎంత కష్టపడుతుందో ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్సే చెప్పేస్తాయి అన్నమాట.
బియ్యం పెట్టేస్తున్నా అట్లా బియ్యం పెట్టేస్తాను మరి కొద్ది పెట్టు
గీతమ్మ ఒక అట్ట తినడానికి ఈ టైం అప్పుడు ఆరప్పుడు ఎంతకు స్టార్ట్ చేసేది?
ఆరు అట్టు కాదు ఇది, అన్నం కలపమంది, చప్పట అన్నం అన్నది, సాంబార్ అన్నది, కొంచెం సాంబార్ వేసుకొని వస్తే కొంచెం ముద్దు బాగా వేసుకొని రా అన్నది, ఎక్కువ వేసుకొని రా.
ఎక్కువ వేస్తే ఎక్కువ.
సరే పెట్టను, ఎక్కువ వేసుకొని వస్తే కలిపింది కోడికి పెడతాం చూడు, కోడికి కలిపినంత ఎంత కలిపాను అనమాట.
ఇంతే.
అందులోని ఫస్ట్ రెండు ముద్దలు తినేసింది ఫాస్ట్గా, రెండే రెండు ముద్దలు, కొంచెం నా చేతి గోరు ముద్దలు ఇంకా ఇంకా చాలా చిన్నగా పెడతాను అనమాట. తర్వాత నీళ్ళు అడిగింది, మళ్ళీ ఇంకొక ముద్ద పెడితే వద్దు, మళ్ళీ నీళ్ళు అడిగింది, నీళ్ళు తాగింది. సో ఆ ఇంకో ముద్ద తిన్నది అంతే, ఆ అన్నం వద్దు, ఫస్ట్ దిష్టి తీసి పడిసి అట్టేసి తీసుకురమ్మంది, అట్టేసి తీసుకొచ్చాను. అట్టేసి తీసుకొస్తే ఇగోండి సగం ముక్క తిన్నది ఒక అట్టుకి, ఇంకా అలాగే ఉంది.
అది మళ్ళీ ఎంత
చూడండి, తినిపించడానికి మొత్తం నలుగురు ఉన్నామండి. దాని చుట్టూ నిలబడి దానికి చేపిస్తా ఉన్నాం.
పడుకుంటుందా నానే
మా బుజ్జమ్మ అయితే పడుకుని పోయింది.
కాదు పిల్లలు తినిపించడం మాత్రం మామూలు విషయం కాదు, అది ఏకంగా తలవాలిస్తుంది నాన్న.
చెల్లి పడుకుంటే
చూడండి మా బ్యాక్ అనమాట, అంటే ఇంటి బ్యాక్ సైడ్ ఇక్కడ ఇలా ఉంటది. సో ఇక్కడ కర్రలు గట్ట అన్ని ఉండేవి. ఇప్పుడైతే మొత్తం ఎత్తి పెడుతున్నారు ఎల్లుండి ఫంక్షన్ అని చెప్పేసి. చూసారా నా కూతురు ఫంక్షన్ వల్ల చక్కగా అన్ని ఎత్తి పెట్టి ఆయన హెల్ప్ చేస్తున్నారు అనమాట. అమ్మమ్మ గారు, మామయ్య గారు, అత్తమ్మ గారు తెల్లారి వచ్చి ఇక్కడే ఉన్నారు. ఎంత మొత్తం చెదలే ఉన్నాయి.
ఏది ఇదే బయట
ఇలాంటి వీళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, తేలు గట్ట ఉంటాయి అనమాట.
అది తీసి పెట్టు. అదే తీసాం మొన్న
ఆ బ్యాటరీ దిమ్మలు ఎందుకున్నాయి?
అప్పుడు ఇలా ఇదమ్మా ఫోన్లు
ఏంటి నేను అది గడ్డలంట చూడండి.
నాని అదందుకయ్యా అల్ల మాని అమ్మా అది దగ్గరికి వెళ్ళిపోయి సతం పర్లేదా చూడు
లేదు పర్లేదు పర్లేదు, పడుకో.
మూవీస్లో చూడలేదు ఏంటి?
ఏంటి
రాయలసీమ మూవీస్లో చూడలేదు
చూ చూసాం కానీ సినిమాలు వేరు, రియల్ లైఫ్ వేరు కదా.
చక్కనే.
మా గీతమ్మ ఏడుపు తప్పించి ఇంకేటి లేదు ఫ్రెండ్స్. ఏటమ్మా?
నిన్నటికైతే బేబీకి బాగాలేదని చెప్పాం కదా, ఇప్పుడు ధరణికి కూడా కొద్దిగా హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి. ఇక్కడ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల కొద్దిగా జలుబు, దగ్గు, తలనొప్పి, ఒళ్ళు పీకులు, బాడీ పెయిన్స్ అన్నీ ఒకసారిగా అటాక్ అయ్యాయి. సో దానికోసం అని చెప్పేసి కొద్దిగా నవరత్న ఆయిల్ రాసి మా నాన్నమ్మ అయితే మసాజ్ చేస్తుంది. అలాగే ఉందన్నమాట. అందరికీ ఈ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల కొద్దిగా ఇబ్బందులు అయితే వచ్చాయి. బేబీకి ఫస్ట్ బాగాలేదు, తర్వాత నాకు, తర్వాత ధరణికి, ఒకరి తర్వాత ఒకరికి జస్ట్ స్ప్రెడ్ అయినట్టు వైరల్ స్ప్రెడ్ అయింది. అంత డ్యూ టు వాటర్ అని చెప్పేసి అనుకుంటాం, ఎందుకంటే ఇవి వాటర్ చేంజ్ అయినప్పుడే కొద్దిగా మాకు గొంతు దగ్గర గరగరలాడి నొప్పి పెడుతుంది. ఆ తర్వాత జలుబు, తలనొప్పి వస్తుంది, తర్వాత బాడీ పెయిన్స్ అన్నీ వస్తాయి అన్నమాట. అది ప్రజెంట్ సిచ్యువేషన్. ఒకరి తర్వాత ఒకరికి వస్తామంటే కొద్దిగా టెన్షన్గా ఉందన్నమాట సండే కోసం.
జరిగిపోతే
ఎంత ఉంది
చూడు తలుపు.
ఏటైంది చెప్పు మళ్ళీ.
బ్లడ్ తీసాడు, ఏటో తీసేస్తాడు.
వింత వింతలో నీకు జరుగుతాయి.
ఏమిటో.
పడుకోలే, పడుకో, రెస్ట్ తీసుకో.
ఆ?
పొడిసేస్తాను అన్నారు ఇది ఇంజక్షన్.
మళ్ళీ పోతే చిన్నమ్మ దగ్గరికి ఎప్పుడు వెళ్తాను?
ఫైనల్గా సక్సెస్ఫుల్గా అయితే ఒకటి తోస్తారు.
నీకు సక్కువ
ఇది ఒక టూ అవర్స్ పడుతుందంట. ఆ ఇంజక్షన్ అలాగే ఉంచాలి, చైన్ అలాగే ఉంచాలి.
ఇంజక్షన్ చేస్తారు మా అక్కకి ఆల్రెడీ పెయిన్.
చేయించేసుకున్నాను.
సో ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసినాను అనమాట. ఇప్పుడు బెటర్ మార్నింగ్ మీద. ప్రస్తుతానికి బాడీ పెయిన్స్ అయితే ఏం లేవు నాకు. లైట్గా హెడేక్ ఉంది. వాటర్ కంటెంట్ చాలా తక్కువ ఉందంట బాడీలో, బాగా హైడ్రేట్ అయిపోయానంట. సో అందుకోసం హెవీ హెడేక్ వచ్చిందని వాళ్ళు చెప్పారు. ఫీడ్ చేస్తున్నాం కదా, సో ఎన్ని వాటర్ తాగినా చాలవేమో.
నార్మల్ కంటే ఇంకో రెండు లీటర్లు ఎక్కువ తాగాలి.
రోజుకి ఒక లీటర్ తాగను.
అదే మరి.